మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. Shalem Swaram చూస్తున్న మీకందరికీ ప్రత్యక్షంగా పరోక్ష మీకందరికీ ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని మహాకృప ద్వారా Shalem Swaram కొంతమంది దేవుని నమ్మని వారు నమ్మిన వారు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. 500కు మించి పైబడి ఈ సబ్స్క్రైబ్లో మీరందరూ సహకారులుగా ఉన్నారు. దేవుని వాక్యం మిమ్మల్ని తాకగలిగితే ఈ Shalem Swaram ద్వారా మిమ్మల్ని అడిగే ప్రశ్న అంటే, ప్రభు మీతో మాట్లాడితే కింద టైపింగ్లో దేవుని వాక్యం మిమ్మల్ని ఎలా తాకగలిగిందో మమ్మల్ని మీరు ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మాతో మీతో మాట్లాడించినట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇందులోంచి మీరు ప్రభు వాక్యమును చెప్పగలని నేను ఇష్టపడి మాటలు మీకు అందిస్తూ ఉన్నాను. కనుక చక్కగా పరీక్షల రిజల్ట్లో కూడా మంచి పర్సంటేజ్ జరిగించబడిన దేవుడు అందరి ప్రార్థన బట్టి దేవుడు కార్యం చేశాడు. రేపు నెలలో ఎంసెట్ ఉన్నాయి. ఆ తర్వాత చాలామంది పిల్లలు లాంగ్ టర్మ్ తీసుకొని ఎంబీబీఎస్కి నీట్కి చాలామంది చదువుతున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరి కొరకు మన పరీక్షల కొరకై ప్రార్థన. ఇంకా అంతా కూడా జూను జూలై ఆగస్ట్ అంతా కూడా ఇదంటే ఇప్పుడు సెలవులు అనుకుంటున్నాం, కానీ కొంతమందికే, మిగిలిన వారికి కూడా సెలవు ఏం లేదు. వాళ్ళందరి కొరకై, విద్యార్థుల కొరకై విపరీతమైన ఎండలు ఉన్నాయి. ఎండలు కాపాడబడినట్లు వారి అందరి కొరకై మనం ప్రార్థన చేద్దాం. మంచిది. తల వంచి వాక్య సహాయం కొరకై ముందు ప్రార్థన చేసి తర్వాత వాక్య ధ్యానాన్ని మనం ప్రారంభిద్దాం. మహాగణుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీకు స్తోత్రములు వందనాలు. ప్రత్యక్షంగా పరోక్షంగా నీ వాక్యం వింటున్న వారిని మీరు దీవించండి నాయన. నీ వాక్యము తండ్రి జుంటె తేనెదారుల కంటే మధురమైనది, మేలిమి బంగారం కంటే అపరంజ కంటే కోరదగినది నీ వాక్యము నాయన. ఈ రాత్రి వింటున్న వారి జీవితాల్లో ఒక నవనూతనమైనటువంటి వాక్యం దేవా, వారు చూస్తున్న వారిలో మీ యొక్క నింపుదల అయ్యా, వారు చూస్తున్న వారి జీవితాలకు ప్రభువా మంచి బలమైనటువంటి ఆత్మ సంబంధమైన ఆహారాన్ని నీ బిడ్డలతో మీరు మాట్లాడించండి. నేనే పాటివాడు నాయన, నీ సులువు చంత మీరు మాట్లాడి సహాయం చేయమని రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది. ఆమేన్ చెప్పిన మీకు అందరికీ మరొకసారి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు. రండి నాతో కూడా కలిసి దైవ గ్రంథమైనటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యోహాను సువార్త 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 9వ అధ్యాయము 6వ వచనం. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి, నువ్వు సిలోయమను కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పెను. సిలోయమని మాటకు పంపబడిన వాడని అర్థం. వాడు వెళ్ళి కడుక్కొని చూపుగల వాడై వచ్చెను.
వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడే వచ్చును అనే మాట చూస్తున్నాం. 6, 7 వచనాలలో తన జీవిత యొక్క వృత్తాంతంలో ఉన్నటువంటి అపురూపమైన విషయాన్ని చూస్తున్నాం. ఇక్కడ ఎవరు ఏంటి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మన ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు ఆయన పరలోకం నుండి భూలోకానికి దిగి సశరీరుడుగా ఉన్నప్పుడు ఆయన అనేకమైన ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాడు. ఆయనతో పాటు ఎంతమంది తీసుకెళ్లేవాడు? 12 మంది శిష్యులు కూడా తన వెంట తీసుకెళ్లేవాడు. అలాగూ దేవుడు ఒక ప్రాంతం గుండా వెళుతూ ఉన్నప్పుడు ఆయన మార్గమున పోవచ్చు ఉండగా పుట్టి గుడ్డివాడైన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడిగా పుట్టడానికి ఎవరు పాపం చేశాడు అని ఆయన అడిగితే, అప్పుడు దేవుడు అన్నాడు, వీడైనను వీని కన్నవారైన పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీనెందు ప్రత్యక్షపడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టినను రాస్తున్నాడు. కొందరికి ప్రశ్నలు ఉంటాయి, కొందరికి అనుమానాలు ఉంటాయి, కొందరికి సందేహాలు ఉంటాయి, చాలా వరకు ప్రశ్నలు ఉంటాయి. ఏమయ్యా దేవుడా, ఈ కన్ను లేకపోవడానికి కారణం ఏమిటి అంటారు. కొంతమంది జీవితాల్లో అనేకమైనటువంటి బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలు ఎందుకో తెలుసా? బలహీనతలో దేవుని నామం ఘనపరచబడాలి. ఎక్కడ పడిపోయామో అక్కడే లేపాలి. పడిపోయిన వాడు దేవుని మహాకృప బట్టి లేపబడితే ఆయన ఎంత శక్తిమంతుడో అర్థమవడానికి దేవుని గుర్తించుకోవడానికి చేయాలి. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ రాత్రి వేళ ఒక అంశ భాగం ఏంటంటే, యేసు ప్రభు వారు ఆ గుడ్డివాడిని ఎలాగో బాగు చేశాడంటే ఏం చేశాడ? తన ఉమ్మి నేల మీద వేసి దాన్ని ఏం చేశాడా? బురద చేసి వాని కన్నుల మీద పెట్టి, నువ్వు వెళ్ళి కోనేటిలోకి వెళ్ళి, ఆ కోనేటి పేరు కూడా రాయబడి సిలోమను కోనేటికి వెళ్ళి కడుగుకొనమని చెప్పాడు. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడే తిరిగి ఎవరి దగ్గరకు వచ్చాడు? ఆయన దగ్గరికే వచ్చాడు. చూపు గలవాడే వచ్చును అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ మీరు గమనించగలిగితే దేవుని ఉమ్ము నేల మట్టి ఏమైందట? బురదగా మారిపోయింది. ఇప్పుడు బురద అనేది ఎక్కడ ఉంటుందని మీరు గమనించాలి. లోపల భాగంలో బురద ఉంటుంది, ఇప్పుడు పై భాగంలో కూడా బురద ఉంది. నేను ధ్యానం చేస్తున్నప్పుడు బురద అనే మాట మీద ధ్యానంలో, ఏం ప్రభువా బురద ఎందుకు ప్రాముఖ్యంగా నువ్వు రాయించావు? అసలు బురద యొక్క ప్రాముఖ్యతలో ఉన్నట్టు వివరణ ఏంటి? యేసు ప్రభు వారు చేసినప్పుడు బురదైంది, ఇది మనం చూస్తున్నాం. కొన్ని బురదలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. అది కూడా ఆలోచన చేస్తున్నప్పుడు ఏం ప్రభువా, పైన బురద ఉంది, లోపల కూడా బురద ఉంది, పైన బురద ఉంది, లోపల బురద. కొంతమందికి పైన గాయాలు ఉంటాయి, కొంతమందికి లోపల గాయాలు ఉంటాయి. ఈ బురద ఏం జరిగిందంటే తన కన్నులకు అద్భుతానికి కారణమైంది. ఈ బురద ద్వారా తన జీవితం ఏం దేవుడు డైరెక్ట్గా వెళ్ళి కడుక్కోమని చెప్పచ్చు కదా.
డైరెక్ట్గా కడుక్కోమని చెప్పచ్చు కదా. మరి దేవుడు అలా చెప్పలేదు. దేవుడు కొన్ని కొన్ని సూచనలు చెప్పాడు. ఒక్కో సందర్భంలో మీరు వెళ్ళండి బాగుపడతారన్నాడు యేసు ప్రభువారు, మీరు వెళ్ళండి బాగుపడతారన్నాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు తాకి స్వస్థపరిచాడు, కొన్ని సందర్భాల్లో దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. ఇక్కడ తన జీవితం దేవుడు తాకాలి, దేవుడు అతను ముట్టాలి. ఉమ్మి వేసి, ఎక్కడ గ్రంథంలో ఈ విషయం మరి ఎక్కడ రాయబడలేదు, ఇవి ప్రత్యేకంగా రాశాడు. యోహాను ఏమని రాశాడంటే దేవుని యొక్క శక్తి ఆయన ఉమ్మిలో కూడా ఏముందో తెలుసా? ఓ అద్భుతమైన కార్యం ఉంది. ఆయన వస్త్రములే కాదు, ఆయన ఉమ్మిలోనే కాదు, ఆయన మాటలో కూడా శక్తి ఉంది. ఇక్కడ మనం గమనిస్తే వాని మనోనేత్రాలు ఏమైంది? వెలిగించబడింది. ఇప్పుడు మీరు గమనించ, పుట్టి గుడ్డివాడు అసలు నేను ఎట్ట బాగుపడతానా, యేసు ప్రభు చెప్పాడు కదా, ఇది ఎట్ట కుదురుతుంది, ఈ వితండవాదాలు లేవు. చాలామంది నాకు బాగైతే దేవుడు నమ్మతా అని అనలేదు. ఇక్కడ అర్థం చేసుకోవాలి, నేను కళ్ళు తెరవబడితే యేసు ప్రభు గొప్పవాడని చెప్తాను అని చెప్పాలా. యేసు ప్రభువు నువ్వు వెళ్ళి ఏం చేయాలి? కడుగుకోమన్నాడు. నువ్వు వెళ్ళి కడిగితేనే అని అంటేనే నమ్మి వెళ్ళాడు. తన మనోనేత్రాలు తెరవబడ్డానికి తను ఏమయ్యాడు? దేవుని మాట నమ్మాడు. ఈ రాత్రి వేళ నీ జీవితంలో కార్యం జరగాలంటే ఎవరి మాట నమ్మాలి? అమ్మ దేవుని మాట నమ్మాలి. ఆయన మాట ఎంత విలువైనదో, ఆయన మాట ఎంత శ్రేష్టమైనదో నువ్వు ఎరగాలి. అందుకే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం అన్నాడు. ఈ భూమి మీద ఏదైనా సాధించవచ్చంట. సమస్తము ఆయన నమ్మాలంతే. నమ్మి ప్రార్థన చేస్తే అద్భుతమైన సాక్ష్యం. సోదరుడికి వారి మిస్సెస్కి కరువు డబ్బులు పడలేదంటే 2 రోజులు ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఈరోజు సాయంకాలం పడిపోయింది. ఏమండి, ఎవరిని పట్టుకున్నాడు? ప్రభు పాదాలు పట్టుకుంటే రావాల్సిన డబ్బు ఆటోమేటిక్గా అది వచ్చింది. ఇన్ని రోజులు పడని డబ్బు ఇప్పుడు మొరపెట్టగా, ఇప్పుడు గోజారగా, ఇప్పుడు దేవుని మీద ఆధారపడగా, దేవుని నమ్ముకోగా, ఆయన సమస్తము చేయగని ఎరిగి ఉండగా దేవుడు కార్యం చేశాడు. ఈ రాత్రి వేళ ఎవరైనా సరే ఈ వాక్యం వింటున్నవారు నువ్వు పరిపూర్ణంగా నమ్మడం నేర్చుకో దేవుణ్ణి. నీ జీవితంలో కార్యం జరగని కార్యం కాదు, అసాధ్యమైన కార్యమే కాదు, ఏ కార్యమైనా చేస్తాడు. అయితే నువ్వు నమ్మాలి. ఈ పుట్టి గుడ్డివాడు అప్పుడు గుడ్డివాడు కాదు, లేకపోతే ఎవరు గుచ్చి, లేకపోతే ఎవరు కొట్టి గుడ్డివాడైనడు కాదు, పుట్టి గుడ్డివాడు. ఎక్కడైనా యాక్సిడెంట్లో కళ్ళు పోలేదు ఇతనికి, ఎవరైనా అతను కొట్టేయలేదు, తద్వారా కళ్ళు పోలేదు. తాను పుట్టినప్పటి నుంచే గుడ్డివాడు. పుట్టినప్పుడు గుడ్డివాడు ఎలా నమ్మగలండి? అసలు కళ్ళు వస్తున్న ఊహిస్తాడా? అసలు అనుకొని ఉంటాడా? జరుగుతుంది అనుకుంటాడా? అసలు ప్రభు చెప్పగానే మారు మాట్లాడకుండా ఒక ప్రయత్నం చేశాడు, ఒక ప్రయత్నం చేశాడు. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం ఒక ప్రయత్నం. ఎన్నిసార్లు నువ్వు వాక్యం విన్నావు, ఈ దేవుని యొక్క గొప్పతనం గురించి నువ్వు తెలుసుకుని కూడా నువ్వు ఎందుకు ఇంకా దూరంగా ఉన్నావు?
నీ పట్ల కార్యం చేశాడు దేవుడు, గమనించావా? నీ పట్ల ఒక మేలు చేశాడు, గమనించావా? అర్థమవుతుందా? ఒకరంట బాగా వినాలి, కారులో పోతూ ఉన్నారట. కారులో పోతూ ఉండగా అనుకోకుండా తాను పోతున్న స్పీడ్కి టక్మని పంచర్ అయిందంట కారు. పోతున్న డ్రైవింగ్లో ఉండగానే అక్కడికక్కడికే బిడ్డ ఎగిరి ఏమయ్యాడు? చనిపోయాడు. అర్థమైందా? కారులో పోతా ఉండడం ఏంది, కారులో పోతున్న బిడ్డ చనిపోవడం ఏంది, టైరు పగలడం ఏంది? ఎట్లుంటుందండి విషాదం, ఎట్లుంటుంది? ఇప్పుడు అది సంగతి నాకు తెలిసిన తర్వాత ఈరోజు నేను కారులో పోయినా, ఇప్పుడు నాకు ఏ సన్నివేశం గుర్తొచ్చుంటుంది? స్వామి యేసయ్యా, నా కారు సంగతి గుర్తొచ్చింది నాయన, నేను క్షేమంగా వెళ్ళి తిరిగి క్షేమంగా ఇల్లు చేరాలి ప్రభువా, నా ప్రయాణం అంతటిలో నువ్వు తోడు దయచే ప్రభు. మనిషికి ఏమనిపిస్తుంది? మా ఒక పక్క అంతరంగంలో ఏముందా, ఒక పక్క మనోధైర్యం ఒక పక్క ఉంటుంది, మన ప్రభు ఉన్నాడు. ఈరోజు మన ప్రయాణాల్లో మన రాకపోకల్లో దేవుని ఎంత తోడున్నాడండి. ఎన్ని ప్రయాణం ఆయన పోతా పోతా మళ్ళీ గుమ్ముడు కూడా ఏమంటే తెలుసా, బ్రదర్ ఇక్కడే జరిగింది బ్రదర్ యాక్సిడెంట్, కళ్ళు పూడ్చింది బ్రదర్ అన్నాడు. ఊరే ఇప్పుడే సగం అనుకొని బయలుదేరి వస్తే సగం దారులు నువ్వు ఇటు మాట మాడుతున్నాను స్వామి అనుకున్నా నేను. సార్ డాక్టర్ డ్రైవింగ్ చేస్తున్నాడు, డాక్టర్ గారు డ్రైవింగ్ చేస్తున్నాడు, తనతో పాటు ఉన్నట్టు సార్ కూడా కూర్చున్న ముందర సీట్లో, నేను వెనక సీట్లో ఉన్నాము. తను చెబుతున్న విషయం అది. సార్ మేము రిటర్న్లో వస్తున్నప్పుడు సార్ ఇదే ప్లేస్ సార్ నాన్న, ఇప్పుడు ఇది అవసరమా? ఎవరినా పెద్దవారిని అడగలేక మనసులో అనుకొని, అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తుంటే విషయం ఏంటంటే, లోకములు వెళుతున్న మన జీవితాల్లో ఇంటికి వచ్చే వరకు మన జీవితం మీద మనకేం లేదు, దీని గ్యారంటీ ఎవరా? మా దేవుడు గ్యారంటీ. నువ్వు క్షేమంగా మన ఇల్లు చేరుతున్నామంటే, లక్షణంగా స్థితిలో ఉన్నామంటే దేవుడు కార్యం చేసి నువ్వు నమ్మాలిగా. ఇంకేం కావాలి దేవుడు? నాకు అది చేయలే, ఇదే పని. చాలామంది దేవుడు నన్ను దీవించలేదు, దేవుడు నన్ను ఆశీర్వదించలేదు, దేవుడు నాకు లేదు, వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు, వీళ్ళకి ఇచ్చేస్తున్నాడు. అమ్మా ఎవరికేమిచ్చు? నువ్వు ఆరోగ్యంగా ఉండవా? పడుకుంటే నిద్ర వస్తుందా? నెమ్మదిగా జీవితం కలిగి ఉన్నావా? కొంతమంది పడుకునే నిద్ర రాదు. కొంతమంది పడుకుంటే ఏమవుతారా? కూర్చొని ఎప్పుడు తూగేస్తుంటారు. బా దేవుడు భలే నిద్ర ఇచ్చాడు వీళ్ళకంటారు. నిజం, ఇది భాగ్యం. కొంతమంది కూర్చొని ఉండగా 2 నిమిషాలు బస్సులు ఎక్కి అటు కూర్చుంటే ఎప్పుడో కూర్చుంటే ప్రపంచం తిరిగేసి వచ్చేసి ఉంటాడు. పక్క ప్రపంచం కాదు, ఆయన ప్రపంచం అయింది. మీరు బాగా గమనిస్తారు, బస్సులు ఎక్కువ వాళ్ళందరికీ ఏమొస్తుందా? ఆటోమేటిక్గా నిద్రలో వస్తాయి. కానీ ఎవరికి నిద్ర రాదు తెలిసిన? డ్రైవర్కి నిద్ర రాదు. డ్రైవర్ నిద్రపోయాడు అనుకో, మనం అందరం నిద్రపోవాల్సిందే. మా ఆర్టీసీ బస్సు వెనకాల ఈ బస్సు సురక్షితం, శుభప్రదం.
అర్థమైందా? ఈ బస్సు ఎక్కండి, నమ్మకంగా వెళ్తారు. మనము సీటు గురించి చూస్తాం కానీ క్షేమాన్ని గురించి చూడం. అర్థమైందా? ఏడ సీటు దొరుకుతుందని కర్చీఫ్ వేస్తావా, బ్యాగ్ వేస్తావా? ఎందుకంటే రష్లో ఎక్కువ కూర్చునేస్తాం. ముసలాయన కళ్ళు చూస్తాం. ఒకసారి ఎక్కువ కూర్చున్నా నేను, పండు ముసలాయన, ఊగే ముసలాయన, రిటైర్ చేసి ఉన్నాడు. పట్టుకు డక్క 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 ఆయనకి ఏమవుతుంది, అదరుతా ఉన్నాడు. అప్పుడు నాకు నవ్వు వచ్చింది, ఒరే ఏమో సీటు కోసం కూర్చుంటే ఆ ముసలాయన చూసి అంటున్నాడు. గమ్యస్థానం రావా అనుమానాలా? ఎందుకు రావా? వస్తాయి. కానీ మళ్ళా ఒక మనసులో ఏమంటే, దేవుడు మనల్ని బ్రతికిస్తాడు, క్షేమంగా వెళ్తాం, క్షేమంగా వస్తాం. అది విశ్వాసుల యొక్క నిరీక్షణ, దేవుని పిల్లల ఒక నమ్మకం. అందుకని నమ్ముట నీ వల్లైతే నువ్వు నమ్మాలి, దేవుడు నా ప్రభు నన్ను క్షేమంగా తీసుకెళ్ళి వస్తాడు. ఈ వ్యక్తి నమ్మాడు. యేసు ప్రభు వారు మాటకు లోబడి బురద అతని జీవితానికి ఓ అద్భుతమైన కార్యం. అంటే ఈ బురద చేతులు మట్టి పైన ఉండగానే చేసి తన పిసికి దేవుడు పెట్టాడు. అదొక అద్భుతమైన కార్యం. ఈ బురద ఏం చేసింది? అద్భుతం చేసింది. ఊహించని కార్యం. ఈ బురద చేయకపోయి ఉంటే అతని కనులు వచ్చేది కాదు. కొన్ని సందర్భాల్లో తాకి చేశాడు, కానీ ఇక్కడ బురద వల్ల అద్భుతం జరిగింది. ఈరోజు మన జీవితాలు కొన్ని కొన్ని పరిస్థితులు గుండా దేవుడు మన జీవితాలు అద్భుతాలు చేస్తాడు. మరొక విషయాన్ని చదువుదాం రండి. యోబు గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథం 30:19.
ఆయన నన్ను బురదలోనికి త్రోసెను,
ఆయన నన్ను బురదలోనికి తోసెను.
ధూళియు బూడిదైనట్లు ఉన్నాను.
ఇక్కడ గమనించండి, నేను ఎక్కడ దోయబడ్డాను? ఇక్కడ దేవుడు దోశాడు. బురదలో దోయబడిన వారం. ఇప్పుడు ఎండాకాలం బాబు, యవనస్తులారా, పిల్లలారా జాగ్రత్త, ఈతకని వెళ్తున్నారో జాగ్రత్తగా ఉండండి. బురదలో దోసే వాళ్ళు చాలామంది ఉంటారు. తోసేసిన వాళ్ళు పక్కన వెళ్ళిపోతారు, మీరు మునిగిపోతారు. అందువల్ల జాగ్రత్తగా ఈతకు పోయే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. పెద్దలు తీసుకెళ్ళండి. బాగా ఆలోచన కలిగి అనుభవం కలిగిన వారితో పద్ధతిగా మీరు చేయడానికి ప్రయోజనం. అమ్మా నాయన లేరని ఎవరు చెప్పకుండా పోవడం కాదు. ఈ రోజులో ఇప్పుడు మనం చూస్తున్నాం, వింటర్ సీజన్ కాదు, సమ్మర్ సీజన్ ఇది. ఈ సమ్మర్లో చాలామంది వేడికి తట్టుకోలేక బావుల కాడ చెరువుల కాడ వెళ్ళి ఒకరి మీద ఒకరు దూకి తమ జీవితాలను ఏం చేసుకుంటున్నారు, కాలగర్భాన కలిసిపోతున్నారు. జాగ్రత్త. దేవుని వాక్యం చెప్పబడుతుంది, ఒకరు తోసేవారు ఉన్నారంట. దేంట్లో? బురదలో తోస్తాడు. బురదలోకి వెళ్ళిన వాడు ఎలాగోతో తెలిసినా అంత చూస్తే వాడు ఎట్టయిపోతాడా? అంత అవతారంగా ఉంటాడు, నవ్వుతారు. చిన్నపిల్లడు బురద పడితే వాడిని సేమ్ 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 నీ ముఖం అంతా బురద అయిపోయింది అంటాడు. చూడు, తను అవమానించబడ్డాడు యోబు, అందరి చేత హేళన చేయబడ్డాడు. పై వచనంలో మనం చదివితే అందరూ నన్ను హేళన చేశారు. చూడండి, 30 వచనం చదువుతున్నాను, 30 మొదటి, ఇప్పుడైతే నాకున్న తక్కువ వయసు గలవారు నన్ను ఎగతాళి చేయుచున్నారు.
ఏం చేస్తున్నారు అమ్మా? లోకంలో పడిపోతే, అవమానాలు పడిపోతే, నిందల్లో పడిపోతే, శ్రమల కొలిమిలో పడిపోతే లోకం నిన్ను ఎగతాళి చేస్తుంది. ఎగతాళి చేయబడినప్పటికీ నువ్వు అనుభవిస్తున్నావా? చుట్టుపక్కల వారి చేత నువ్వు అవమానించబడుతున్నావా? తోసిన వాడు ఎవరో తెలుసా మా? యోబుని తోసిన ఎవరో తెలుసా? దేవుడే తోశాడు. సాతానుకు అవకాశం ఇస్తే, ఒప్పుకుంటే, సైతాను అలా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా దేవుడు తోసిన మళ్ళీ ఏం చేశాడు? యోబు అన్నాడు, నేను శోధింపబడిన తర్వాత సువర్ణంగా మార్చబడతాను అని చూస్తున్నాం. ఈ వాక్యంలో మనం గమనించగా బురద అనగా ఇక్కడ తాను శ్రమల కొలిమిలో పుట్టమేయబడ్డాడు. ఎంత శ్రమ అండి! అందరూ పోగొట్టుకొని తన జీవితం, వైభవం, ఇల్లు, అంతస్తు, ఆస్తి అన్నీ కోల్పోయి ఎక్కడ పడ్డాడు? బురదలో పడ్డాడు. బురదలో పడ్డాడు. ఈరోజు నీ జీవితంలో ఎక్కడ పడిపోయావు? అయితే బాధపడద్దు. నీ పక్షాన దేవుడు ఏ బురదలో పడ్డావో ఆ శ్రమల కొలిమిన బురదలోంచి తిరిగి దేవుడు నిన్ను పైకి లేపుతాడు. అయితే నువ్వు నమ్మాలి. యోబన్నట్టుగా నేను శ్రమలో ఉన్నాను, అయితే నా ప్రభు తిరిగి నన్ను లేపుతాడు నిరీక్షణ కలిగి. మా పడిపోయిన వాళ్ళు పడిపోయినట్టుగా ఉండరు. ఏమండి, ఒకవేళ నువ్వు లేలేకపోవచ్చు, నిన్ను లేపేవారు ఉంటారు. నిన్ను లేపేవాడు ఈ లోకంలో దేవుడే. ఏ శ్రమల కొలిమిలో నువ్వు పుట్టమే పడిపోయావో, ఏ ఇబ్బందుల కొలిమిలో నువ్వు పుట్టమే పడిపోయావో, ఏ మట్టి పరిస్థితుల మధ్యలో నువ్వు కూరికిపోయినా సరే, నిన్ను పడవేసినా సరే, నీ దేవుడు నీ పక్షం నుండి నిన్ను పైకి లేపుతాడు. యోబు ఆ నిరీక్షణ కలిగాడు. యోబుని ఏం చేశాడు? పడిపోయిన యోబుని తిరిగి లేపాడు. ఆ బురదలో ఉంచి మళ్ళా దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. ఆశీర్వాదకరంగా మరలా తిరిగి వైభవాన్ని అనుభవించాడు. ఈరోజు నువ్వు శ్రమల కొలిమిలో పుటము ఇవ్వబడ్డావు, కొన్ని రోజులు అనుభవించావేమో, శ్రమల కొలిమిలో గుండా నువ్వు సాగిపోతున్నావేమో, కానీ దేవుని చిత్తాన్ని దాన్ని నువ్వేమవ్వాలి? అర్థమవుతుందా? దేవుని చిత్తానికి నువ్వు లోబడాలి. యోబు లోబడ్డాడే లేదా? ప్రభువా, నువ్వు ఎంతగా నన్ను నలగొడతావో నేనంతగా పైకి వస్తాను. బాల్ ఎంతగా ఇసిరేస్తామో కిందకి అంత స్పీడ్గా వెళ్తుంది. దేవుడు నిన్ను అలా చేస్తాడు. శ్రమల కొలిమిలో ఉన్నటువంటి బురద జీవితం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అద్భుతాలతో ఉన్నటువంటి బురద, శ్రమల కొలిమిలో పుటమేయబడిన బురద అనే సంగతిని మనం చూస్తూ ఉన్నాం. మరొక మాట మనం చూద్దాం రండి, దైవ గ్రంథంలో చూద్దాం. యోబు గ్రంథం 38వ అధ్యాయము 6వ వచనం చదువుకో. సారీ, యిర్మీయా గ్రంథం 38:6. యిర్మీయా గ్రంథం తిరిగి నిదర్శన వాక్యం ఒక మాట చూద్దాం.
వారు యిర్మీయాను పట్టుకొని
వారు యిర్మీయాను పట్టుకొని రాగా
నున్న రాజకుమారుడు గోతిలోనికి దోపిరి దింపిరి.
దింపిరి.
అందులోనికి యిర్మీయాయును.
అందులోనికి యిర్మీయాను త్రాళ్లతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్ళేవు, బురద మాత్రమే ఉండెను. ఆ బురదలో యిర్మీయా దిగబడినటువంటి ఇరిమియా. అమ్మ, దేవుని ప్రజల కొరకే అంగలార్చిన యిర్మీయాను ఎక్కడ దింపారు? బురదలోనికి దింపేశారు. అమ్మ, కొన్ని సందర్భాలు చూడండి, దేవుని కొరకు నేను నిలబడితే, ప్రభువు కొరకు నేను నిలబడితే యిర్మీయాకి ఏం పేరు తెలుసా? విలపించు ప్రవక్త అని ఉందన్నమాట. యిర్మీయాకి ఏ పేరు? విలపించు ప్రవక్త. ప్రజల పక్షాన కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాడు, కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాడు. యిర్మీయాను దేవుడు ఎంచుకున్నాడు. దింపబడిన జీవితం అనేకులు పట్టి బురదలోనికి నెట్టారు. నీళ్లు లేవు, ఏముంది? బురద ఉంది. నెట్టబడిన జీవితం. యోబు బురదలోనికి త్రోసివేయబడ్డాడు, యిర్మీయా బురదలోనికి వేయబడ్డాడు, దింపబడ్డాడు. అక్కడ త్రోసి వేయబడ్డాడు, ఇక్కడ దింపబడ్డాడు. ఈరోజు నీ జీవితంలో ఎక్కడ దిగిపోతున్నావో నేస్తమా, దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు, నమ్మాలి. దిగిపోయిన యిర్మీయాని తిరిగి మరలా ఏం చేశాడు? లేపాడు. పడిపోయిన పడిపోయినట్టుగా దేవుడు ఉంచడు, దిగిపోయిన దిగిపోయినట్టుగా ఉండరు. వాళ్ళందరి మధ్యలో నిన్ను తలగా ఉంచుతాడు. తన బిడ్డలు ఎప్పుడు తోకగా ఉండడం దేవునికి ఇష్టం లేదు, తలగా ఉండాలి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి వేళ నీ దేవుని గురించి నువ్వు ఆలోచన చెయ్యి. నువ్వు దేవుని గురించి ఎన్ని విన్నావు, శ్రమల కొలిమిలో పొట్టమేడు దూరం అయిపోయామో, దేవుడు నిన్ను కాపాడడానికి సంసిద్ధ కలిగినటువంటి దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యం చూస్తే యిర్మీయా యొక్క జీవితం పుటము వేయబడింది. అమ్మా, తెలిసి తెలిసి బురదలకేస్తే ఎట్లా తట్టుకోగలమండి? ఎవరు లేరు, ఒంటరి వాడైపోయాడు. దింపారు, దారాలేసి దింపి లోపలికేస్తే నీళ్లు లేని బురద. ఎంత బాధ, ఎంత శ్రమ, ఎంత ఇబ్బందిని ఎదుర్కొనవలసి వచ్చింది. ఒక ప్రవక్తకు శ్రమ కలిగింది. ఇక్కడ అర్థం చేసుకోవాలి, సేవకుడికే సమస్య కలిగితే విశ్వాసులు ఎంత? విశ్వాసులు ఎంత అండి? ఆలోచన చేయండి. దేవుని పిల్లలుగా మనకేమొస్తాయి? బురదలు దిగే అనుభవాల గుండా వెళ్ళాల్సి వస్తుంది. ఎప్పుడు సుఖమే కాదు, శ్రమలు కూడా రావచ్చు, కష్టం కూడా రావచ్చు, కన్నీళ్ళు కూడా రావచ్చు. కానీ వచ్చినా తిరిగి దేవుడు లేపుతాడు. నేను బైబిల్ అంటది కదా, కృంగిపోయిన వారందరినీ నేను లేవనెత్తు దేవుడు. ఎవరి దగ్గర? అధికారుల దగ్గర కృంగిపోయావా? పనివారి దగ్గర కృంగిపోయావా? యజమానుల దగ్గర కృంగిపోయావా? నిన్ను దింపగలిగిన స్థితిలో ఉన్నారా? అయితే దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టడు. నువ్వు నమ్మాలి. యిర్మీయాను పైకి లేపిన దేవుడు, యోబును పైకి లేపిన దేవుడు, గుడ్డివాడిని కన్నులు తెరవజేసినటువంటి దేవుడు.
ఈ రాత్రి వేళ నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను తాను పైకి లేపే దేవుడిగా చూస్తూ ఉన్నా. ఇది లోపల ఉన్న బురద, పైన ఉన్న బురదను చూసాం, తర్వాత లోపల ఉన్న బురదను చూసాం. ఇంకొక మాట కూడా బైబిల్లో, కుమ్మరివాని బురద. ఏం బురద ఇది? బైబిల్ ఉంది కదా, యిర్మీయా గారు 18వ అధ్యాయంలో కుమ్మరివాడు ఏం చేస్తాడు? మట్టిని తీసుకొచ్చి నీళ్లు పోసి దాన్ని బాగా తొక్కి ఏం చేస్తాడు? ఇది బురద చేస్తాడు. ఈ బురద చేసి ఒక ఆకృతిని తయారు చేస్తాడు. ఒక ఆకృతిని ఈ బురద రూపం ఏర్పరచబడే బురద మట్టి కొలిమిలో బురదగా అయిపోయిందంటే ఎక్కడో ఉన్న మట్టి వచ్చింది. ఇక్కడ ఊబిలో మట్టి ఆల్రెడీ ఉంది, పైన మట్టి ద్వారా అద్భుతం జరిగింది, లోపల ఊబి ద్వారా ఒక కార్యం జరిగింది. ఇప్పుడు తీసుకొచ్చిన మట్టి బురద అయింది. మూడు విషయాలు అర్థం చేసుకోవాలి. బురదలో కూడా ఎన్ని రకాలు ఉంది? మూడు రకాలు ఆలోచించాం. తీసుకొచ్చిన మట్టికి బురదగా చేశారు, నేల మీద ఉన్నదాన్ని బురదగా చేశాడు. ఇటీవల ఉన్నదాన్ని లోతులో బురద ఉన్నది కాబట్టి వాళ్ళు దింపారు, ఆల్రెడీగా అది ఊబిలో ఉన్నట్టుగా చూస్తున్నాం. ఒక బురద జీవితం ఆలోచించేయండి. ఈరోజు మన జీవితాల్లో కుమ్మరివాని బురద ఎలాగైతే ఆకృతిగా ఒక బురదే ఏమవుతుంది, ఒక రూపంగా తయారవుతుంది. నీ జీవితంలో అటువంటి జీవితాలు కూడా వెళ్తున్నావా? నిన్ను దేవుడు ఒక రూపంగా మలుస్తాడు, ఒక పాత్రగా నిన్ను చేస్తాడు, ఒక అందమైన వస్తువుగా నిన్ను ఏర్పరుస్తాడు. అయితే ఈ బురద బ్రతుకు నాకెందుకు, ఈ బురద బ్రతుకు నాకెందుకని నువ్వు అనుకుంటే కాదు. దేవుడు నిన్ను ఒక పాత్రగా, నిన్ను ఒక పనిముట్టుగా, ఒక వస్తువుగా, శ్రేష్టమైనది మట్టిలో ఏందండి, కొండ నీళ్ళు ఎట్టుంటుందంట, శ్రేష్టమైనది. అంత మాత్రమే కాదు, మామూలుగా మనం వంట వండేటప్పుడు ఏమండి, కందిపప్పు రుబ్బేప్పుడు ఏ కుండ చూస్తాం? సట్టి, మట్టి సట్టి. దాంట్లో ఏముంటుంది? దాంట్లో రాళ్ళు ఉంటాయి. అర్థమవుతుందా? దాంట్లో పామితే 2 రోజులు అయినా పెట్టుకున్నా ఏం రాదు, స్మెల్ రాదు, చెడిపోదట. అదే మనం ఇంకో దాంట్లో ఇంకో ఆ రుచి వేరు. మట్టి కుండ తెచ్చి చేసే పదార్థాలకి అర్థమైందా? పాతకాలం ఓల్డ్ is gold అన్నారట. Old is gold. ఇప్పుడంతా కూడా గోల్డ్ లాగా కనిపిస్తున్నాం కానీ అదేమైపోతుందా? ఓల్డ్ అయిపోతుంది. అంతా కొత్తకు వింత పాతకు రోత అన్నట్టుగా అయిపోతుంది నేటి దినాల్లో. ఏమండి, ఒకప్పుడు ఉన్నది వేరు, ఇప్పుడు ఉంటున్నది వేరు. ఇప్పుడంతా స్టైలిష్ ఫుడ్ అయిపోయినా మనం. టెక్నాలజీ మారే కొద్దికి సింపుల్ మెథడ్లోకి వచ్చేస్తున్నాం. అందుకేమైపోతున్నాం? అదే సంగతి. త్వరగా త్వరగా ఆలోచన చేద్దాం. ఇక్కడ కుమ్మరివాడు తన రూపమును మట్టి తెచ్చి, వేరొక మట్టిది, ఎక్కడో ఉన్న మట్టి తెచ్చాడు, ఆడున్న మట్టి కాదు, దానికి ఒక మట్టి అవసరం. అర్థమైంది? ఎక్కడో ఉన్నవాడిని తెచ్చి నేను ఇక్కడ వేసాడు. సంఘములు వేసి ఆ సంఘములో యేసుక్రీస్తుని కుమ్మరివాడు నీకు రూపం తయారు చేస్తున్నాడు.
ఆ రూపంలో నువ్వు డిజైన్ అవుతున్నావు, తిరిగి అనేకులకు ప్రదర్శించబడతావు. ఏ పాత్రగా ఉంటావు సంఘంలో, ఏ పాత్రగా ఉంటావు సమాజంలో, నీవు అలా చేసుకో. ఆ పాత్ర విలువ వాడకపోతే, ఆ పాత్ర ఉపయోగపడకపోతే దానికి ఏమి లేదు, విలువ లేదు. ఒక పాత్రగా ఉన్నప్పుడు నువ్వు వాడబడాలి, ఇంట్లో వాడబడాలి, బయట వాడబడాలి, ఏమంటే సంఘంలో వాడబడాలి, సమాజంలో వాడబడితే నీ ఆ పాత్రకు విలువ. మా ఇంట్లో కుండ ఉన్నది తెలిసిన, ఏడు చూస్తుంటే ఎదురుగా కుండ కనిపిస్తున్నది, మట్టి కుండ. మా ఇంట్లో 4 ఏళ్ళు పెట్టుకున్న కుండ ఇంకా బాగల్లా భద్రంగా పెట్టుకున్నాం, ఫ్రిడ్జ్ లాంటిది. ఏం చేస్తున్నారండి? ఏ ఫ్రిడ్జ్ ముందర కుండ నీళ్ళు సాటి రావు అని ఆ దినాల్లో పెద్దలు అలా వాడేవారు. ఆ శ్రేష్టత్వమే వేరు, ఆ చల్లదనమే వేరు, ఆ అనుభవం వేరు. కృత్రిమంతో తయారు చేసిందికి ప్రత్యక్షంగా చేసేదానికి చాలా వ్యత్యాసం ఉంది. ఈరోజు కూడా మనం చూస్తున్నాం. ఎడమ సార్, ఒక అమ్మాయి ఒక ఇంటికి వెళ్ళాను, మధ్యాహ్నం ఓ 3 గంటలకు వెళ్ళాను. సార్ ఇవి కుండ నీళ్ళు సార్, చల్ల కూడా తాగు సార్ అంటాడు. ఇది ఓకే, వెరీ గుడ్. ఏ నీళ్ళు తాగాం? ఇంట్లో ఫ్రిడ్జ్ నీళ్ళు తాగుతాను, పోనీలే. ఇంకో బిందె నీళ్ళు తాగుతాను, పోనీలే. ఇప్పుడు ఏ నీళ్ళు తాగాం? ఏది గుర్తొచ్చింది? పాత జ్ఞాపకాలు. ఆలోచన చేయాలి. మట్టి తీసుకుని వచ్చిన మట్టి బురద చేసి ఒక అద్భుతమైన పాత్రగా చేయబడింది. చివరిగా చదివి వాక్యాన్ని మనం ముగించుకుందాం. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2:22 చదువు నాయన.
కుక్క తన వాంతికి తిరిగినట్లును
కుక్క వాంతికి తిరిగినట్లుగా కడుగబడిన పంది బురదలో
బురదలో దొర్లుటకు మళ్ళినట్లును
మళ్ళినట్లును
అను నిజమైన సామెతే.
సామెత చొప్పున వీరికి సంభవించను. కుక్క తన వాంతికి తిరిగినట్లు ఆడ వదిలేద్దాం. కడగబడిన పంది బురదలో మళ్ళీ ఉండునట్లు. ఇదే బురద, ఇదే బురద అంటే ఇక్కడ పంది బాగా దానికి మంచిగా చేసిన దాని బుద్ధి పోలేదు. ఏ బుద్ధిదా? పందులు ఏడుంటాయా? మంచి వాటికి ఇష్టపడవు అవి. బాగా ఫ్రెష్గా ఉండే స్థలం ఇష్టపడదు. ఎక్కడ రోత ఉంటుందో, ఎక్కడ గలీజు ఉంటుందో అదంటేనే ఒక మాట చెప్పంటే బురద అంటే దానికి మహా ఇష్టం. ఏమిష్టం? మనం బిర్యానీ కూడా పెట్టి దానికి అది లెక్కలేదు దానికి. ఏమి ఇష్టం అది? దానికి బురద బ్రతికే ఇష్టం. బురద అంటే చాలా ఇష్టం. కాబట్టి బురద అంటే దానికి చాలా ఇష్టం. ఇక్కడ బురద ఏమి చూపిస్తుంటే పంది తన బురదలు ఉంటే ఇది పాపం అనే బురద అని రాసుకోవాలి. ఈరోజు మానవులు కూడా ఇటువంటి పాపంలో పొర్లుతూ ఉన్నారు, పొర్లుతున్నారు, పొర్లుతూ ఉన్నారు. పాప భోగాలు సుఖభోగాలు అనుభవిస్తున్నారు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా సుఖించమా నా ప్రాణమా అన్నట్టుగా మానవుడు సుఖాలు ఎక్కువ కోరుకుంటున్నాడు.
కొంతమంది అంటారు వీకెండ్స్, అర్థమవుతుందా? ఈరోజు సాఫ్ట్వేర్ ఫీల్డ్ చాలామంది వీకెండ్స్ అంటున్నారు. శని ఆదివారాలు సుఖిస్తారు బాగా, సోమ మంగళ బుధ గురు శుక్రవారం వరకు బాగా పనిచేస్తారు. శని ఆదివారంలో వాళ్ళ బాడీ వాళ్ళ తల అంతా హీట్ అయిపోయే కొద్దికి వాళ్ళు ఇష్టానుసారంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏమో ఎక్కడున్నామంటే వాళ్ళు సంగతులు మళ్ళీ వేరే వేరే విషయాలు చెప్తున్నారు. అందరూ కాదు, కొందరే. మాట్లాడి మీరు అందరూ అనుకోబోతారు ఎడైనా, అందరూ కాదు, కొంతమంది సుఖభోగాలకు అలవాటు అయిపోయిన వారు, బాధలు భరించలేక వారు ఏం చేస్తారు, సుఖాలు అనుభవించి పాప భోగాలు ఏమండి తెలియక తెలిసి తమ జీవితాలను పాడు చేసుకొని నష్టపోయి చివరికి అగ్నిగుండంకి వెళ్ళే మానవులు ఎంతోమంది ఉన్నారు. పాప బ్రతుకు రోత బ్రతుకుల మానవుడు జీవిస్తూ తమ జీవితాలు అగ్నిగుండానికి నడిపించుకుంటున్నారు. నేస్తమా, ఎందుకు ఇంకా పాత బ్రతుకులో బ్రతుకుతావు? నీ కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చాడు, ప్రాణం పెట్టి ఆయన చనిపోయిన దేవుడు నీ కోసం. నీ పాప బ్రతుకును తీసివేసి పరలోకం ఇచ్చిన దేవుడు ఆయన. పంది జీవితాన్ని మార్చి, బురద బ్రతుకును మార్చి పరలోకం ఇచ్చే భాగ్యం ఇచ్చంటే నీ జీవితం తన రక్తధరలో కడిగాడు, పాప రోత బ్రతుకులు కడిగాడు ఆయన. జిగటగల దొంగ ఊబిలో నువ్వు ఉన్నప్పుడు ఆయన నిన్ను పైకి లేపాడు. ఎవరు లేపుతారు? కష్టంలో ఉన్నప్పుడు, కన్నీళ్ళలో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు ఈ వాక్యము నిన్ను ఆదరించింది, ఈ వాక్యము ధైర్యపరిచింది, ఈ వాక్యం నిన్ను బ్రతికించింది. నీ వాక్యమే నన్ను బ్రతికించను, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించింది. ఈ నెమ్మది కలిగించిన ఈ వాక్యం, రోత బ్రతుకు ప్రాత బ్రతుకు తీసివేసినటువంటి ఈ బ్రతుకు, యేసు క్రీస్తు యొక్క రక్తధరలో కడిగినటువంటి ఈ బ్రతుకు, మన జీవితాన్ని మార్చి, మన బ్రతుకులు మార్చి, మన స్థితిగతులు మార్చిన ఈ బ్రతుకు దేవుని ద్వారా కలిగింది. మనం ఎంత ధన్యులం. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది ఎరిగితేవా. యెహోవా రక్షించిన నిన్ను పోలేను. ఎవరో తెలుసా? మన బ్రతుకులు మార్చాడు. రోత బ్రతుకును పాత బ్రతుకును దేవుడు పాతి పెట్టేట్టుగా చేశాడు. శాపములో ఉగ్రతలో ఉన్న నీ జీవితాన్ని పరలోకము వైపు నడిపించాడు. ఆహా, మనం ఎంత ధన్యులం, ఎంత భాగ్యవంతులం, ఎంత ఐశ్వర్యవంతులం, ఎంతగా దేవునితో ఉండగలిగిన భాగ్యవంతులం. ఎవరు ఇవ్వాలండి? పరలోక డబ్బుతో కొనగలవా? పరలోకాన్ని ఆస్తులతో కొనగలవా? కొనలేవు. కేవలం బ్రతుకు మార్చుకోవడం ద్వారా పరలోక వైభవాన్ని అనుభవిస్తాం. ఎన్నిసార్లు వాక్యం తృణీకరిస్తున్నాం, ఎన్నిసార్లు పెడచెవిన పెడుతున్నాం. నేస్తమా, ఇంకైనా ప్రభు దగ్గరకు వస్తావా? తెలిసి తెలిసి ఊబిలా కిందకి వెళ్ళిపోతాం, తెలిసి తెలిసి బురద బురద కింద బ్రతుకుతాం.